నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. పార్లమెంట్ ఎన్నికల ముందు బీఆర్ఎస్ పార్టీకి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పెద్ద షాక్ తగిలింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో ఇప్పుడు క్లీన్ స్వీప్ చేసింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తోంది. బీఆర్ఎస్ పార్టీ ఏకైక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి తెల్లం వెంకట్రావు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. గత ఎన్నికల్లో 10కి కాంగ్రెస్ పార్టీ 8, సిపిఐ 1, బీఆర్ఎస్ పార్టీ 1 గెలుచుకున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే గత కొద్ది రోజులుగా కాంగ్రెస్ పార్టీకి దగ్గరగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు కాంగ్రెస్ గూటికి చేరడంతో ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించి ఆ పార్టీ ప్రాతినిధ్యం పూర్తి స్థాయిలో లేకుండా పోయింది అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎన్నికల ముందు ఒక బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి లీడర్ను కూడా అసెంబ్లీ గేటు తాకనివ్వను అని చెప్పేసి మంత్రి ponguleti srinivas reddy చేసినటువంటి శపథం ప్రస్తుతం నెరవేరింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఓటమి తర్వాత అయితే బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ముఖ్య నేతలు ఎవరు కూడా కొంత బయటికి రావడం లేదు. జిల్లాలో అసలు బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏంటనే చర్చ కూడా సాగుతున్నటువంటి పరిస్థితి. సో భద్రాచలంలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా తెల్లం వెంకట్రావు విజయం సాధించారు. జిల్లాలో బీఆర్ఎస్ పార్టీకి గెలిచినటువంటి ఏకైక స్థానం ఇదే కావడం కొంత చర్చనీయాంశంగా మారింది. సో వాస్తవానికి తెల్లం వెంకట్రావు మంత్రి ponguleti srinivas reddyకి సంబంధించి కొంత ప్రధాన అనుచరుడిగా ఉన్నటువంటి పరిస్థితి. సో పొంగులేటితోనే పాటు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ లో చేరారు. సో ఆ తర్వాత భద్రాచలం టికెట్ విషయంలో కొంత సిట్టింగ్ ఎమ్మెల్యే పూడెం వీరయ్యకు ఇవ్వడంతో కొంత బీఆర్ఎస్ లో చేరినట్టు టికెట్ తగ్గించుకున్నారు. సో స్వల్ప మెజారిటీతో అనూహ్యంగా విజయం సాధించినటువంటి తెల్లం వెంకట్రావు ఫలితాల తర్వాత వెంటనే కాంగ్రెస్ పార్టీలో చేరుతారు అని చెప్పేసి కూడా కొంత ప్రచారం జరిగినా కూడా అప్పట్లో తెల్లం వెంకట్రావు ఆ ప్రచారాన్ని కూడా ఖండించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఆ తర్వాత కొద్ది రోజులకే కుటుంబ సభ్యులతో కలిసి సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. సో భద్రాచలంలో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి పథకం ప్రారంభోత్సవం, అదే రోజు మణుగూరులో కాంగ్రెస్ పార్టీ బహిరంగ సభలో కూడా తెల్లం వెంకట్రావు పాల్గొనడం, ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరడం ఖాయమైంది అని కూడా కొంత చెప్పుకున్నటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలో బీఆర్ఎస్ పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉన్నటువంటి తెల్లం వెంకట్రావు కాంగ్రెస్ పార్టీ సమావేశాలకు, సభలకు హాజరవుతూ వచ్చారు. అయితే ఆదివారం సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో మంత్రి ponguleti కండువా కప్పి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో దీంతో ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో క్లీన్ స్వీప్ చేసింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. మంత్రి ponguleti srinivas reddyకి సంబంధించి అనుకున్నది సాధించారు అని చెప్పేసి కూడా కొంత చర్చ జరుగుతోంది. ఎన్నికల ముందు అయితే ఖమ్మం పాలిటిక్స్ లో పూర్తి స్థాయిలో కాకరేపై రాష్ట్రంలోనే అధికార బీఆర్ఎస్ లో ఉంటూ తిరుగుబాటు బావుటా ఎగరవేసి కేసీఆర్ తో పాటు ఇతర నేతలపై కూడా తీవ్ర స్థాయిలో ponguleti srinivas reddy కొంత విమర్శలాస్త్రాలు సంధించారు. సో జిల్లా వ్యాప్తంగా కూడా ఆత్మీయ సమ్మేళనాలు పెడుతూ కాక పుట్టించారు ponguleti srinivas reddy. తనకు బీఆర్ఎస్ చేసినటువంటి అవమానం, ఇబ్బందులు ప్రజల దృష్టికి తీసుకెళ్లారు. సో బీఆర్ఎస్ ప్రభుత్వం ఓడించి కేసీఆర్ ను గద్దె దించడమే లక్ష్యం, తన లక్ష్యం అంటూ కూడా కొంత గట్టిగానే సవాల్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో క్రమక్రమంగా రాష్ట్రంలో ఇతర అసంతృప్తి నేతలను కూడా కలుపుకొని కొత్తగా పార్టీ పెట్టాలనే ఆలోచన కూడా చేశారు. సో జాతీయ పార్టీలైనటువంటి బీజేపీ, కాంగ్రెస్లు తమ పార్టీలో చేరాలని చెప్పేసి కూడా అప్పట్లో ponguleti srinivas reddyకి ఆహ్వానం పలికారు. సో చివరకు తన అభిమానులు, కార్యకర్తల అభిప్రాయం మేరకు ఖమ్మంలో భారీ బహిరంగ సభ నిర్వహించి రాహుల్ గాంధీ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు ponguleti srinivas reddy. ఆ తర్వాత మరికొందరు మంది నేతలను కూడా తనతో పాటు కాంగ్రెస్ లకు తీసుకువచ్చి కాంగ్రెస్ విజయంలో కొంత కీలక పాత్ర పోషించారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఎన్నికల వేళ అసెంబ్లీ ఎన్నికల ముందు కొంత ఖమ్మం వ్యాప్తంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ponguleti srinivas reddy కొంత తనదైనటువంటి ముద్ర వేశారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఖమ్మం జిల్లాలోనూ కాంగ్రెస్ కు ఊపు తీసుకొచ్చినటువంటి భట్టి విక్రమార్క, తుమ్మల నాగేశ్వరరావుతో కలిసి పకడ్బందీ వ్యూహం ప్రణాళికతో జిల్లా కాంగ్రెస్ కు కొంత తిరుగులేని విజయం అందించారు ponguleti srinivas reddy. ఒక విధంగా గెలిచినటువంటి ఎమ్మెల్యేల వేలల్లో మెజారిటీ వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో రాష్ట్రంలో అధికారంలోకి రావడంతో ఖమ్మం జిల్లా క్రియాశీలక పాత్ర పోషించినటువంటి పరిస్థితి ఉంది. సో అధికారంలో వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంలో ముగ్గురు మంత్రులుగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం, అదేవిధంగా రెవెన్యూ మంత్రిగా ponguleti srinivas reddy, వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావుకు సంబంధించి కొంత జిల్లాకు సంబంధించి 3 పదవులు ఇచ్చి కొంత సముచిత స్థానం కల్పించారు అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. బీఆర్ఎస్ పార్టీ ఓటమి తర్వాత ఖమ్మం జిల్లాలో ఆ పార్టీకి సంబంధించినటువంటి నేతలు, క్యాడర్ కూడా పూర్తి స్థాయిలో డీలా పడ్డారు. ఓటమి తర్వాత మాజీలు ఎవరు అంటే బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి మాజీ ఎమ్మెల్యేలు ఎవరు కూడా ఒకరిద్దరు మినహా పూర్తి స్థాయిలో బయటికి రావడం లేదు అని చెప్పేసి కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. పార్టీ తరఫున ఏదైనా కార్యక్రమాలు ఇచ్చినా కూడా చేసే వారు కరువయ్యారు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. పట్టుమని కొంత 10 మందితో కూడా నిరసన కార్యక్రమాలు చేయలేని పరిస్థితిలో కొంత బీఆర్ఎస్ పార్టీ నేతలు ఉన్నటువంటి పరిస్థితి. సో కేడర్కు ధైర్యం చెప్పి అండగా ఉండాల్సినటువంటి నేతలు కూడా ఇప్పుడు ముఖం చాటేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఉన్న నేతల్లో ఒకరు కొందరు పార్టీ మారుతారు అనే ప్రచారం కూడా కొంత జరుగుతున్నటువంటి పరిస్థితి. ఉన్న ఒక ఎమ్మెల్యే జంప్ అయ్యారు. సో రానున్న రోజుల్లో ఖమ్మం జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏంటనే చర్చ అయితే కొంత జోరుగా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. కేవలం 100 రోజుల్లో అయినా అయ్యింది ఏంటి? సో అధికారంలో ఉన్నప్పుడు కేడర్ను పట్టించుకోలేదని ఈ పరిస్థితికి నేతలే కారణమని చెప్పేసి కూడా కొంత బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు బహిరంగంగానే కొంత ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మొత్తం మీద నేటితో ఖమ్మం జిల్లాలో కొంత బీఆర్ఎస్ పార్టీ ఖాళీ చేసి తన శపథం ponguleti srinivas reddy నెగ్గించుకున్నారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో పార్లమెంట్ ఎన్నికల మీద కొంత ఇది బీఆర్ఎస్ పార్టీకి కొంత ఎదురు దెబ్బగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రస్తుతం పార్లమెంట్ ఎన్నికల సంసిద్ధమవుతున్న తరుణంలో అక్కడ నామా నాగేశ్వరరావు బరిలోకి దిగబోతున్నారు. ఇప్పుడే నామా నాగేశ్వరరావు గెలుపుకు సంబంధించి కొంత సంసిద్ధం నెలకొంది. పార్టీ నేతలు ఎవరు సహకరిస్తలేరు, పార్టీలో అంతర్గతంగా కుమ్ములాటలు మొదలయ్యాయని చెప్పుకున్న తరుణంలో ఇప్పుడు ఉన్న ఒక బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే కూడా ఇప్పుడు పార్టీ మారంతో అక్కడ ఖమ్మంకి సంబంధించి పార్లమెంట్ ఎన్నికలు కూడా కొంత పెద్ద షాక్ తగిలే పరిస్థితి ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtag you.